హాయ్, హలో, నమస్తే, welcome to sas TV. నేను మీ చాణక్య. ప్రజెంట్ నేనైతే ఇప్పుడు naidupeta ring road మీద అయితే ఉన్నాను. అందరూ హైవే హైవే అంటే ఎలా ఉంటుందో చూద్దామని అయితే వచ్చేసాను నేను. హైవే కాదు, ఏకంగా రింగ్ రోడ్డే పడిపోయింది మన నాయుడుపేటకి అయితే. అదేవిధంగా మన రెండు తెలుగు రాష్ట్ర తెలుగు ప్రజలు అయితే ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే ఇక్కడికి వచ్చాను. ఇంతకుముందు ప్రీవియస్గా చూసుకుంటే ఏదైనా యాక్సిడెంట్లు, ఘోర ప్రమాదాలు ఎక్కడ జరిగేవి అంటే టక్కన గుర్తొచ్చే ప్లేస్ ఏదైనా ఉందంటే naidupeta నుంచి తిరుపతికి వెళ్ళే రూటే. అయితే ఇప్పుడు ఆ బాధ లేదనమాట. ప్రీవియస్గా చూసుకున్నట్లయితే వచ్చే వాహనాలు వెళ్ళే వాహనాలు కూడా ఒకే రోడ్లో రావడం జరుగుతూ ఉండేది. ఇప్పుడు వన్ లైన్ కాదు, సెకండ్ లైన్ కాదు, థర్డ్ లైన్ కాదు, ఫోర్త్ లైన్ కాదు, దాదాపుగా సిక్స్ లైన్ హైవే అయితే మనకు పడిపోయింది అనమాట. ప్రీవియస్గా చూసుకుంటే దాదాపుగా టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టేదన్నమాట ఏది తిరుపతికి రీచ్ అవ్వడానికి naidupeta దగ్గర నుంచి. ఇప్పుడు మనకి ఆ సమస్య లేనే లేదని చెప్పొచ్చు. కరెక్ట్గా మనం కానీ కరెక్ట్గా రీచ్ అవ్వాలనుకుంటే వన్ అవర్ చాలు. ఎక్కడి నుంచి మన naidupeta నుంచి తిరుపతికి రీచ్ అవ్వాలంటే వన్ అవర్ చాలు. ప్రీవియస్గా చూసుకున్నట్లయితే దాదాపుగా టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టేదన్నమాట. అయితే హైవే ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఈ రింగ్ రోడ్డు ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, ఆ వ్యూస్ అన్ని ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని ఇక్కడికి వచ్చేసాను. నేను ఒక్కనే కాదు, మీకు కూడా చూపిస్తా, వచ్చేయండి.
ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త నేషనల్ హైవే అందుబాటులోకి వచ్చింది. ఎన్హెచ్ సెవెంటీ వన్ నెంబర్ జాతీయ రహదారిని రేణిగుంట నుంచి naidupeta వరకు ఆరు వరుసలతో నూతనంగా నిర్మించారు. ఈ కొత్త హైవేను Chennai to Kolkata national highway పదహారుకు అనుసంధానం చేశారు. ఈ మేరకు ఈ కొత్త హైవేపై నుంచి ఎన్హెచ్ పదహారు నుంచి తిరుపతి, బెంగళూరు వెళ్లే వాహనాలు వెళుతున్నాయి. renigunta naidupeta మధ్య ఎన్హెచ్ సెవెంటీ వన్ ఆరు లైన్లుగా నిర్మించగా ఈ మేరకు వాహనాల రాకపోకలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ముందుగా ఈ జాతీయ రహదారిపై ఎన్హెచ్ఏఐ అధికారులు వాహనాల రాకపోకల ట్రయల్ రన్ నిర్వహించారు. ఇక్కడ రింగు రోడ్డు మీదుగా రాకపోకలు సాగటంతో naidupeta చుట్టుప్రక్కల ట్రాఫిక్ సమస్యలు తగ్గాయి. గతంలో విజయవాడ, చెన్నై, తిరుపతి నుంచి వచ్చే వాహనాల దెబ్బకు ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురయ్యేవి. ఇకపై ఆ సమస్య లేకుండా పోయింది. రేణిగుంట నుంచి naidupeta మధ్య గతంలో ట్రాఫిక్ సమస్యలు ఎదురయ్యాయి. కేవలం డబుల్ రోడ్డు మాత్రమే కావడంతో వాహనాల రద్దీ ఎక్కువగా ఉండేది. ఈ మేరకు ఈ హైవేను ఆరు లేన్ల జాతీయ రహదారిగా రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో యాభై ఎనిమిది కిలోమీటర్లు నిర్మించారు. ఈ హైవే తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలకు అనుసంధానంగా ఉంటుందని చెబుతున్నారు. ఈ నేషనల్ హైవేతో కృష్ణపట్నం పోర్టుకు కూడా అనుసంధానం ఉంటుంది. ఈ జాతీయ రహదారి పనులు పూర్తి కావడంతో టోల్ ప్లాజాను రేణిగుంట సమీపంలో మేర్లపాక దగ్గర ఏర్పాటు చేశారు.
గతంలో naidupeta నుంచి రేణిగుంట మీదుగా తిరుపతికి వెళ్లేందుకు డబుల్ రోడ్డు మాత్రమే ఉంది. తిరుమలకు వెళ్లే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో వాహనాల రాకపోకలు ఎక్కువగానే ఉండేవి. బెంగళూరు, రేణిగుంట ఎయిర్పోర్టు, శ్రీకాళహస్తి, కాణిపాకంకు వెళ్లే రోడ్డు కావడంతో రద్దీ ఉండేది. ఈ క్రమంలో ఈ హైవేను ఆరు లైన్లుగా మారింది. ఇక వాహనాల రాకపోకలకు ఇబ్బంది లేకుండా పోయింది. ఈ హైవేపై గ్రీనరీకి ప్రాధాన్యమిచ్చారు. అలాగే గేదెలు హైవేపైకి రాకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ హైవేకు ఇరువైపులా రింగు బండ్లు ఏర్పాటు చేయగా పక్కనే ఉండే గ్రామాలను అనుసంధానం చేశారు. దీనికోసం సబ్వేలు, ఫుట్పాత్ల నిర్మాణాలు ఉన్నాయి.
సో చూశారు కదా, హైవే అంటే హైవే ఒకటే కాదు, పక్కనే పచ్చని పంట పొలాలు, అదేవిధంగా సీనరీ చూడడానికి కన్ను వింతగా ఎంత బాగుందంటే నాకైతే హైలైట్ అనిపించింది. ఏకదము పక్క రాష్ట్రాలకు వెళ్ళి మనం చూస్తూ ఉంటాం ఇలాంటి బ్యూటిఫుల్ సీన్స్ అనేవి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా మన పక్కనే nellore పక్కనే ఉన్న నాయుడుపేటలో ఇంత మంచి బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేసి, అదేవిధంగా పక్కనే పల్లెటూరు ఉండడంతో పొలాలు, చెట్లు ఇవన్నీ అయితే చూడడానికి సూపర్గా అంటే సూపర్గా ఉంది సీనరీ. సో ఎవరైతే తిరుపతికి వెళ్ళాలనుకుంటున్నారో అదేవిధంగా బెంగళూరుకి, చిత్తూరుకి ఈ బైపాస్ అయితే కనెక్ట్ అవుతూ ఉంది. ఒక్క లైన్ కాదు, రెండు లైన్లు కాదు, ఏకంగా సిక్స్ లైన్తో కనెక్ట్ అవుతుందన్నమాట. ట్రాఫిక్ కాదు అసలు, వంద స్పీడ్లో వెళ్ళిపోవచ్చు మీరు అంతే. సింగిల్ మాట చెప్పాలంటే ప్రీవియస్గా చూసుకున్నట్లయితే వెళ్ళే వాహనాలు వచ్చే వాహనాలు సింగిల్ లైన్లో రావడం జరిగేవి. అదే కాకుండా సింగిల్ లైన్ అన్నా బాగుంది అనుకుంటే అది కూడా లేదనమాట. గుంటలు గుంటలు, వాహనాలకే కాకుండా మనుషులకి ఎంతోమంది ఘోర ప్రమాదాలు అయితే మనం న్యూస్ పేపర్లో అదేవిధంగా సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు అసలు ఆ బాధే లేనే లేదు. నాకు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళాలనుకుంటే నేను ఫస్ట్ బ్రేక్ ఆగిపోయేవాడిని అందరికన్నా ముందు నేనే. ఎందుకంటే ఆ గుంటలు వెళ్ళడం నాకు అసలు నచ్చేదే కాదనమాట. సో ఇప్పుడైతే అద్భుతంగా కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీక్లో ప్లాన్ చేసుకుంటాను. ఎవరైతే బెంగళూరుకి అదేవిధంగా తిరుపతికి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నారో వెంటనే తెలుసు కదా, వచ్చేయండి, బయలుదేరద్దాం. ఇంకో విషయం ఏదైనా మెయిన్గా చెప్పాలనుకుంటే చాలామంది ముసలోళ్ళు కానివ్వచ్చు, అదేవిధంగా ఎవరైతే తిరుపతికి వెళ్ళాలనుకుంటున్నారో మెయిన్గా నాకైతే తిరుపతినే వస్తుంది మైండ్లోకి. ఎందుకంటే తిరుపతికి వెళ్ళాలనే వాళ్ళే ఆగుతూ ఉండేవాళ్ళు ఇంతకుముందు, ఎందుకంటే రోడ్డు బాగాలేదు కాబట్టి. సో ఖచ్చితంగా ఇప్పుడు ఆ బాధ లేదు కాబట్టి ఖచ్చితంగా దర్శనాలకు వెళ్ళిపోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. సో ఇది వాళ్ళ స్పెషల్ రింగ్ రోడ్ రచ్చ అనమాట. ఇంకో ప్రోగ్రామ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు.